మరి పేదవాడికి అటాచ్మెంట్ భూమి అంటున్నారు. గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా డబుల్ బెడ్రూమ్ పేరుతో 2 సార్లు అధికారంలోకి వచ్చింది. మరి ఈసారి మీరు ఇందిరమ్మ ఇళ్ల విషయంలో పేద ప్రజలకి ఎటువంటి న్యాయం చేకూర్చబోతున్నారు?
గంట క్రితమే ముఖ్యమంత్రి గారు మేము ఆన్లైన్ యాప్ని విడుదల చేసాం సెక్రటరేట్లో. బీదవాడి ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ల విషయంలో పార్టీలకు అతీతంగా, రాజకీయ నాయకుల ప్రమేయానికి అతీతంగా నిజమైన పేదవాడు, నిజమైన అర్హుడు ఎవరు ఉంటే వారికే ఇందిరమ్మ ఇల్లు వస్తుంది. ఇది స్పష్టం, ప్రజలు కూడా అర్థం చేసుకోవాలా. ఎమ్మెల్యేల చుట్టూ తిరుగుతానో, నాయకుల చుట్టూ తిరుగుతున్నా ఇల్లు రావు. నిజంగా కూడా పేదల్లో పేదవాడు అనేవాడికే ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి ఆ ఇల్లు ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. జాగా ఉంటే 5 లక్షల రూపాయలు ఇస్తా ఉన్నాం. వారే ఇల్లు కట్టుకోవచ్చు, వారికి అనుకూలంగా కట్టుకోవచ్చు. ఒక బెడ్రూమ్ కట్టుకుంటారు, రెండు బెడ్రూమ్, వారు ఏ రకంగా ఇష్టపడితే ఆ రకంగా కట్టుకోవచ్చు. ప్రభుత్వం సహకారం చేస్తుంది. కొన్ని వేల కోట్లు దానికోసం విడుదల చేయడం జరిగింది.
కానీ ఏ పథకం తీసుకున్నా అందులో డెఫినెట్గా లూప్ హోల్స్ అనేవి ఉంటాయి. మరి ఈరోజు మనం చూసినట్లయితే ఇల్లు ఉన్న వాళ్లే, అంటే అత్త పేరు మీద ఉందనో, మామ పేరు మీద ఉందనో, భర్త పేరు మీద ఉందనో, మహిళ పేరు మీద మీరు ఇల్లు ఇస్తామనేసరికి అందరూ అప్లై చేసుకుంటున్నారు. ఇల్లు ఉన్న వాళ్ళు అప్లై చేసుకుంటున్నారు. దాంతో నిజమైన అర్హులైన పేద ప్రజలకి న్యాయం జరగదనే ఒక భయం సామాన్యుల్లో నెలకొంది. దాన్ని మీరు ఏ రకంగా దూరం చేస్తారు?
టీఆర్ఎస్ హయాంలో ఇళ్ల దోపిడీ ఎట్లా జరిగిందంటే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యే అనుచరులు ఇల్లు అమ్ముకున్నారు.
కార్యకర్తలకే ఎక్కువగా ఇల్లు ఇచ్చారు.
కార్యకర్తలకు ఇస్తే కార్యకర్తలు ప్రజలకు అమ్ముకున్నారు. ఇప్పుడు నయా పైసా కరప్షన్ లేకుండా, రూపాయి ఖర్చు లేకుండా నిజమైన బీదవాడు ఎవరో ప్రభుత్వ యొక్క యంత్రం గుర్తిస్తుంది. ఇప్పుడు ఆదివాసీలు ఉన్నారు, చెంచులు ఉన్నారు, గోండ్స్ ఉన్నారు, లంబాడాస్, వీళ్ళకు కూడా ప్రయారిటీ, వాళ్ళకు కూడా కోట పెడతారని ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. వీరితో పాటు ట్రాన్స్జెండర్స్ ఉన్నారు, వాళ్ళకు కూడా కొత్త కోట పెడతామని చెప్పడం జరిగింది. బీదల్లో బీదవాడికే ఇల్లు, స్థాయి ఉండి స్తోమతున్న వాడికి ఇల్లు ఇవ్వడం జరగదు. అలా ఇలా జరిగితే అధికారుల మీద కఠినమైన చర్యలు ఉంటాయి. ఇది మా ప్రభుత్వ విధానం.